ఇంటికి వచ్చిన వాడిని గౌరవించడం తెలుగోడి సాంప్రదాయం బ్రతికిపోయావు పోయావ్ లేకపోతే పీస్ పీస్ అయిపోయేవాడివి బయలుదేరు రచ్చగొడుతున్నావు సూరి బతికి పొమ్మంటున్నాను నేనేంటో మర్చిపోతున్నావు తెలుగు మట్టి వైపు చూడొద్దు అంటున్నాను సవాల్ చెయ్యొద్దు నాతో ఆడుకోవద్దు ఓడిపోతావు బయలుదేరు చచ్చిపోతావు సూరి వెంట్రుకాంట్రు కూడా పేకలేవు నా కొడక బయలుదేరు ఓకే ఓకే కూల్ బాయ్స్ మూవ్ చూసుకుందాం సూరి చూసుకుందాం పాత బాకి థౌసండ్ రూపీస్ ఇచ్చేసి ఆడు ఈ గేమ్ ఆడి గేలు మొత్తం కల్పిస్తా మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం శారీ కట్టుకొని వస్తుంది శారీ కట్టుకొస్తుందా సూర్యుని తిట్టింది కదూ శారీ చెప్పడానికి వస్తుంది శారీ చెప్పడానికి శారీ కట్టుకొని వస్తారా అసలు మీకేం తెలుసు ఈ మ్యాటర్ వేరు మీ అమ్మాయింటి ఫస్ట్ టైం ఇంత మర్యాదగా పిలుస్తుంది మార్పు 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 ఫస్ట్ టైం ఏంటి మర్యాదగా రాఘవా అని పిలిచారు ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవను పేరు పెట్టి పిలవకపోతే కుయ్య ముయ్య అని పిలుస్తారా కాదు మరిది గారా మరి నేనేమని పిలవాలి పుదిన గారు అని పిలవాలా అవును పుదిన గారు చేరినలిగిపోద్ది ఎందుకు మీరు ఎందుకొచ్చారో ఏం చెప్పక్కర్లేదు అన్ని నాకు తెలుసు ఫాలో మీ అనయా హ అనయ్యా పనయ ఓకే ఓకే అన్ని ఓకే అయిపోయింది ఏంటి ఓకే అన్ని అనీ అన్ని ఓకే అయిపోయింది అనయా అబ్బాయి అదే అన్ని ఓకే అయిపోయింది ఈ రోజు మీ డ్రెస్ చాలా బాగుంది అన్నయ హా సూపా మీ మేట క్లియర్ అయిపోయింది నా మేట చూసుకుంటా ఓకే వస్తా హ్యాపీ కేక మా నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటమ్మా ఇది ఆ మీ సెంటిమెంట్ అంతా ఆపండి అసలు నా సంగతి ఏంటో చెప్పండి ఏంట్రా నీ సంగతి నేను కూడా లవ్ చేయాలనుకుంటున్నాను ఎలా లవ్ చేద్దాం అనుకుంటున్నావు ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని పువ్వు తీసుకెళ్లిచ్చి ఐ లవ్ యూ అంటాను పువ్వు తీసుకెళ్ళగానే లవ్ చేసేస్తారా లేదంటే గన్ ఇలా పెట్టి ఐ లవ్ యూ అంటాను ఏ గన్ చూపిస్తే ఏమైనా లవ్ చేస్తుందా లవ్ చేసింది ఒక అమ్మాయి గన్ను తీసుకెళ్లి చూపించాను లవ్ చేసింది ఆ అమ్మాయిని తీసుకొచ్చాను చూస్తారా అమ్మాయి బాగుందానా పక్క తప్ప నమస్తే అండి వాళ్ళలో ఏ నచ్చులవు చేశావు కలర్ నచ్చి లవ్ చేశాను అంతేనా లేకపోతే కన్ను చూపించి బెదిరించాడా అది కాదు ఆయన ఎప్పుడు అలాగే చెప్తుంటారు మా ఇంటి పక్కన ఒక అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆయన వచ్చి హెల్ప్ చేశారు ఆయన మంచిదనం చూసి అప్పటి నుంచి లవ్ చేస్తున్నాను నీ పేరేంటి నందిని ఏం చేస్తుంటావు డిగ్రీ చదువుతున్నాను బయలుదేరు రేపు వచ్చి మీ అమ్మ నాన్నలతో మాట్లాడతాను ఇప్పటిదాకా ఎప్పుడే తీసుకొచ్చాను రండి రేయ్ ను చాలా ఫాస్ట్ అయిపోయారు మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రండి నమస్కారం అండి నమస్కారం నమస్కారం అండి మీరేం చేస్తుంటారు నేను ఎల్ఐసిలో లో జాబ్ చేస్తున్నానండి ఈ సంబంధం మీకు ఇష్టమేనా సూర్య గారి ఇంట్లో మా అమ్మాయిని ఇవ్వటం కన్నా అదృష్టం ఉంటుంది సార్ రే ఓకేరా అనయా ఇది ఓకే మూర్తి మూర్తిగారు మీ అమ్మాయిని మా అన్నయ్యకి ఇవ్వడం మీకు ఇష్టమేనా సూర్యం చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ అడిగారు కదా Billy. Hmm. Anthony, will correct right to go punchest huh? Are they perfect shooters? Any doubt? Hmm. Do you like these fire pots? Yeah. Sorry. సూర్యుని మనమే చంపచ్చుదే నో వాడు అక్కడ చాలా పవర్ఫుల్ వాడిని ప్లాన్ గానే చెప్పకు నన్ను పిలిచారు పూజ చేయడానికి పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు అయ్యో లైట్ వాళ్ళిద్దరు మన ఖైలవి చెప్తే చాలా ఒక్కరోజు బయటికి తీసుకెళ్లారా లేదు ఈ రోజు చేసి బయటికి తీసుకెళ్ళాలి దానికి నేనేం రాఘవ్కి ఫోన్ చేసి రమను రాఘవ రాడు పనుందని చెప్తాడు వస్తే నేను ఒకటి ఇస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు అది కూడా నేనే చెప్పాలా ట్యూబ్లైట్ రాఘవ్కి ఫోన్ చేసి రమను నేను వెళ్ళి సూర్యం కరెప్ట్ చేస్తాను స్టీఫర్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు అదిగా సూరి మీకు వాడి గురించి తెలియదు హలో నేను నందినిని నీతో మాట్లాడాలి నేను అన్నయ్య దగ్గర ఉన్నారు ఇప్పుడు నువ్వు వస్తే నీకు కొట్టిస్తా అలాగా నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాను త్వరగా రా వచ్చేస్తారా అబ్బా అబ్బా అమ్మా కడుపు నొప్పిగా ఉంది ఇప్పటిదాకా బానే ఉన్నావు కదరా కడుపు నొప్పి చెప్పే వస్తుంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తా డాక్టర్ నందిని దగ్గరగా ఆ అమ్మాయి కదా ఫోన్ చేసిందే వెళ్ళు అందుకే సూరుగా ఉన్నవాడు డాన్ ఉమ్మా మళ్ళి తిర వదినా అన్నీ అయితే మాట్లాడాలి మళ్ళీ తండి అయితే వెళ్ళు వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకోబోతున్నారట మీరిద్దరూ ఎందుకో ఓడ్ మ్యాన్స్ ప్లీజ్ కమ్ అవుట్ ఏంటి థియేటర్ అంత ఖాళీగా ఉంది ఈ రోజు సూర్యాన్ని వస్తున్నాడు టికెట్లు వాళ్ళే బుక్ చేసుకున్నారు సూర్యన్ వస్తున్నాడంట No, it's a bulletproof car. Oh, shit.